ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు పనిదినం చేస్తా అంటున్నాడు. ఎనిమిది గంటలు పనిదినం చేయలేకే మున్సిపల్ కార్మికులు అనేక వ్యతలు పడుతుంటే నువ్వు పన్నెండు గంటలు చేస్తే ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఎప్పుడు పిల్లలు చూడాలి, ఎలా బతకాలని అడుగుతున్నా నేను. అంటే వెట్టి చాకరీ బతకాలా? ఇక మాకు ఏమి వద్దు, ఇంకా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఆరింటి వరకు తుడుస్తూనే ఉండాలా? మాకు ఆరోగ్యాలు ఒక్కరొద్దా? చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాను. ఖచ్చితంగా ఎనిమిది గంటల పనిదినం ఉండాలని మనం చెప్తున్నాం. ఓ పక్క సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇమ్మంది. ఎక్కడిస్తున్నారు సమాన సమాన వేతనం? రేపు ఎల్లుండి పెంచుతామని చెప్పారు. ఆనాడు లోకేష్ పాదయాత్ర చేసినప్పుడు విశాఖపట్నం అనకాపల్లి దగ్గర సబ్బవరం అనే ప్రాంతంలో వచ్చినప్పుడు ఈ కోర్టు మున్సిపల్ కోర్టు వేసుకుని మేము అధికారంలో రాగానే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ పర్మనెంట్ చేస్తానని చెప్పాడు. పర్మనెంట్ చేశాడా? జీతం ఇరవై ఆరు వేలు చేశాడా? సమ్మెలు చేసాం, ఉద్యమాలు చేసాం, అన్నీ చేస్తాం. అందుకే ఒకటే అడుగుతున్నాం, ఇరవై ఆరు వేలు జీతం పెంచండి, కార్మికులు పర్మనెంట్ చేయండి అంటే ఒక అతను అంటాడు, మనం ఎలా పర్మనెంట్ చేస్తారనేది చేస్తారు. మొన్న ఇరవై ఏడు పోస్టులు ధవళేశ్వరంలో ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ పోస్టులు చేయలేదా? రెండేళ్ల క్రితం ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు రాజ్యాంగం ప్రకారంగా ప్రతి రెండేళ్ళు జరగాలి ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు. ఆ రెండేళ్ళ నుంచి ఐదేళ్ళు, ఐదేళ్ళు పదేళ్ళు అయింది సార్. ఆ పోస్టులు తీసినప్పుడు అవుట్సోర్సింగ్ వాళ్ళకి క్రెడిట్ ఇవ్వరా? తీయాలి. మా ఓట్లు మీకు కావాలంటే పర్మనెంట్ చెయ్యండి. మన సంఘంగా ఐక్యంగా ఉండాలి. మనం అందరూ ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలం. ఇందిరాగాంధీ ఒక మాట చెప్పేది, ముఖ్యంగా ఏ ప్రజలు, ఏపీ ప్రజలు గొర్రెలు వాళ్ళు అనేది, పేదలు అనేది. ఎందుకంటే కాకినాడ బయలుదేరి సర్కార్ ఎక్స్ప్రెస్లో పీతలేస్తే దానికి ఏం కట్టరు.